హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే నైవేద్యానికి వచ్చేసి సేమియా పులిహోర అయితే చేశాను. ఇంక నేను కూడా పూజ దగ్గరికి వెళ్ళాను.
రాజాధిరాజ ప్రసయ్య సాహినే నమో వయం వయే శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయం కామేశ్వర why శ్రవణాదదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. తచ్చరణభూతేషు గుహాయాం విశ్వమూర్తిసుత్వం యజ్ఞత్వం షట్కారత్వం రుద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతే త్వం తదాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరం ఈశానః సర్వవిద్యానామీశ్వర.
నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇలా అలాగే ఇంకా అక్కడ పూజ అయిపోయిన తర్వాత అయితే వైభవలక్ష్మిని అయితే ఇవాళ అయితే నాలుగో రోజు కదండి, 3 రాత్రులు ఉంచుదామని చెప్పేసి ఇంక నేనైతే ఉంచాను. ఇంక ఇవాళ అయితే కదుపుదామని చెప్పేసి ఇంక నేను రోజు పూజ చేసుకుంటున్నానులేండి. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు పూజ చేసుకోవాలి. ఇంక పూజ చేసేసుకుని ఇంక కొబ్బరికాయ అది కొట్టేసి ఇంక ఇవాళ అయితే అమ్మవారిని కదుపుదామని చెప్పేసి నేను పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక ప్రసాదానికి పులిహోర అలాగే కొబ్బరికాయ కూడా పెట్టేసుకున్నాను. అలాగే నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానండి, ప్లీజ్ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం బట్టి నా వీడియోస్ ఇంకా కొంతమందికి రికమెండేషన్ అయితే చేస్తారండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం
కొత్తగా ఎవరైనా సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఒకవేళ ఏమన్నా చెప్పాలన్నా అడగాలన్నా కామెంట్ అయితే చేయండి. ఓకేనా అండి? ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఇంక నేను అమ్మవారి దగ్గరికి వచ్చి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక వాళ్ళైతే కదుపుదామని చెప్పేసి ఇంకా స్వామి వచ్చి స్వామి కూడా కొబ్బరికాయ అది కొడుతున్నారు. ఎందుకంటే పూజ ఇద్దరం చేసుకుంటాం కదండి, అందుకని చెప్పి ఇంక స్వామి కొబ్బరికాయ అది కొడుతున్నారు. ఈ లోపు అయితే అత్తయ్య గారు కూడా పూజ చేసుకున్నారు. ఇవాళ అయితే కొంచెం అత్తయ్య గారి కాళ్ళకి లేట్ అయింది. రోజు ఒకలా ఉండదు కదండి, కార్తీక మాసం వెళ్ళాక కొంచెం ఎలాగ అవుతుంది. మాదైతే ఇంక టైమే 3 కల్లా 2:30 3 కల్లా లేచిపోతున్నాం. లేచిపోయి మా పూజ అయితే మొదలు పెట్టేసుకుంటున్నాం. ఇంక ఇలాగైతే ఇంకా ఈ అమ్మవారు అయితే ఈ సంవత్సరం నాకు అస్సలు తీయాలని లేదండి. ఎందుకంటే చాలా నిండుగా చాలా అందంగా ఉన్నారు. కానీ ఇంకా తప్పదు కదా మరి, హాల్లో పెట్టాం కదండి.
బాయ్.
ఇంక ఈ లోపు అయితే మా చిన్నోడికి ఆటో వచ్చేసింది. ఇంక వాడైతే వెళ్తున్నాడు. ఇంక వాడు వెళ్ళాక ఇంక నేను మళ్ళీ మొదలు పెట్టాను. ఇంక స్వామి కొబ్బరికాయ కొట్టేసి అది వెళ్ళారు. ఇంక ఇక్కడ నేనైతే ఇవన్నీ తీస్తున్నాను. మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టారు కదండి. ఇంకా జాకెట్ ముక్కలు అయితే ఈ సంవత్సరానికే, మళ్ళీ వచ్చే సంవత్సరం మొదలు పెట్టినప్పుడు మళ్ళీ కొంటాను. ఇంకా గాజులు అవి అయితే నేను వేసేసుకుంటాను. ఇంక ఇలా ఇవన్నీ సర్దుతున్నాను. ఇంక ఇంతే అండి. ఇంకా ఈ నీళ్ళు అయితే తులసమ్మకి వేసేస్తాను. తులసమ్మకి వేసేసి ఇంక మళ్ళీ ఎక్కడే అమ్మవారి అన్నీ తీసి ఓ చోట అయితే పెడతాను. ఈ బ్లౌజ్ పీసులు ఏమో ఎక్కడైనా బీరువాలో ఏదో పేపర్ల కింద. ఈ పూజ సాయంత్రమే చేసుకోవాలా అని అయితే కామెంట్లో అడుగుతున్నారండి. అవునండి, పూజ అయితే సాయంత్రమే చేసుకోవాలంటే నేను మొదలుపెట్టిన కాడి నుంచి నాకు తెలుసున్న వాళ్ళందరూ అయితే మాత్రం సాయంత్రమే చేస్తున్నారండి. అంటే ఇవి కొన్ని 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 చోట్ల కొన్ని ఏరియాల్లో ఒక్కొక్కలా ఉంటాయండి. అన్నీ మనకి ఒకలాగే ఉండవు కదా, ఒక్కొక్కరు ఒక్కలా ఉంటారు. ఇంకొకరు అయితే కామెంట్ పెట్టారు పులుపు తినొచ్చా అని చెప్పి. ఏమోనండి, మేమైతే పులిహోర నైవేద్యంగా పెడతాం అమ్మవారికి.
పూర్ణం బూర్లు అలాగే పులిహోర అయితే ఖచ్చితంగా పెడతామండి. మరి తినొచ్చని అనుకుంటున్నాం, తింటారు. నేను చేసుకున్న నాతో పాటు చేసిన వాళ్ళందరూ కూడా, నేను ఫస్ట్ నుంచి నేను ఎవరినైతే చూసి చేశానో వాళ్ళందరూ కూడా అయితే చింతపండు పులిహోర అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. అలాగే శనగపప్పు బూర్లును ఇంక నేను కూడా అలాగే చేసుకుంటున్నానండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటుంది. నాకు తెలిసి అయితే సంతోషి మాతకైతే తినకూడదు అంటారు. వైభవలక్ష్మీదేవి అంటే వరలక్ష్మి పూజలాగే కాబట్టి చేసుకుంటామండి. చేసుకుని అమ్మవారికి అదే పెడతాం. నేను ఇంకా ఆ రోజు ఏం ప్రసాదం చేస్తే నేను కూడా అదే తింటాను. అన్నం అని ఏం కాదు, పులిహోర ఇంక దేవుడికి పెట్టాక ఇంకా అది నైవేద్యం అవుద్ది కాబట్టి పులిహోర తింటాను, టిఫిన్లు కూడా తింటాం. ఇంక ఇలాగైతే అడుగుతున్నారండి. ఎవరైనా ఏమన్నా ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్లో అయితే చెప్పండి. ఇంక ఇక్కడైతే ఇంక పత్రి అంతా తీసేసి సాయంత్రం శివయ్యతో అయితే పాటు నిమజ్జనం చేస్తాం. మా ఇంటి ఎదురుకుంటే కాలువ ఉంటుంది, కాకపోతే నేనైతే ఇక్కడ కాలువలో వేయనండి, ఎందుకంటే కొంచెం చెత్త అది వేసేస్తారని చెప్పేసి ఇక్కడ కాలువలో అయితే వేయను. ఎక్కడన్నా వేస్తారులే కానీ కొంచెం పెద్ద కాలువ కాబట్టి ఇంక అక్కడికే పట్టుకెళ్తాము. ఇంక ఇలాగైతే ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ సర్దేసిన తర్వాత టిఫిన్ చేయాలి. ఇంక ఇవన్నీ సర్దే వరకు అయితే ఇంక నేను టిఫిన్ అయితే చేయనండి. ఇంకా లక్ష్మీదేవి పుణ్యమా అంటే ఈ సంవత్సరానికి అన్నీ బాగానే అయినాయండి.
వైభవలక్ష్మి.
ఎటొచ్చి మా పెద్ద బాబు లేడన్నా ఒక్కటి తప్ప వాడికి కుదరదు కదండి. పోయిన సంవత్సరం కూడా వాడు లేడు. ఇంక నేను కూడా ఏమి రమ్మనలేదు, ఎందుకు మన గురించి చూస్తే వాడు సిలబస్ పోతాయి కదా అని చెప్పేసి ఆడొక్కడో లేదన్నా ఇదే తప్పితే అన్నీ బాగున్నాయండి, అన్నీ బాగా జరిగినాయి. కానీ ఇంక తప్పదు, మనం చేసి అన్నీ కూడా వాళ్ళ కోసమే కాబట్టి పర్వాలేదు. ఇక్కడైతే ఇంక నేను ఈ చీర అయితే పెట్టానండి అమ్మవారి దగ్గర అయితేని తెచ్చాను. ఇంకొక 3 చీరలు తెచ్చాను, కానీ గ్రీన్ బాగుంటుంది కదా అని చెప్పి ఈ చీర ఈ జాకెట్ అయితే పెట్టాను. ఇదిగోండి చీర అయితేని ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళ షాప్లో అయితే తీసుకున్నాను, ఎప్పుడు అక్కడే తీసుకుంటాను. ఈ చీర అయితే మాత్రం నాకు చాలా బాగా అయితే నచ్చిందండి. ఎందుకంటే చాలా సింపుల్గా ఉంది, కొంచెం పార్టీ వేర్ లాగా కూడా ఉందనేసి చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా పనిచేస్తుంది కదా అని చెప్పి ఇదైతే తీసుకొచ్చాను. ఇంకా దీంతో పాటు ఇంకొక 3 4 కూడా తీసుకొచ్చాను. ఇంకా అవి కూడా ఉన్నాయి, ఒక్కొక్కటి అయితే కుట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నీళ్ళు తులసమ్మకి అయితే వేసేస్తున్నాను. ఇంకా తులసమ్మకి అయితే వేసేసిన తర్వాత ఇంక నేను ఇవాళ అయితే స్వామి కూడా టిఫిన్ చేయలేదండి. 10 అయిపోయింది స్వామి టిఫిన్ చేసేసరికి. ఇంక ఇద్దరం కలిసి అయితే ఇక్కడ టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్కి వచ్చేసి మొన్న బూర్లు పిండి కూడా ఉంది, ఇంక బూర్లు పిండి కూడా ఉంది కదా అని చెప్పి కొన్ని పునుకుల్లాగా అయితే వేసాను. ఇంక పొద్దున్న దేవుడికని చేసిన సేమియా పులిహోర ఇంకా అది ఇది అయితే మా టిఫిన్లు అయితే అయిపోతున్నాయి. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత అయితే ఇంకా వంట అయితే మొదలు పెట్టాలండి. చిన్నోడికి క్యారేజీ పట్టుకెళ్ళాలి. ఇంకా అందరికీ కలిపే ఈ రోజు అయితేని ఇంక విడివిడిగా ఏం చేయట్లేదు. ఇంక ఇక్కడ అయితే టిఫిన్ చేసేసిన తర్వాత స్వామి అయితే టీవీ పెట్టారండి. ఏవో సినిమాలు అయితే పెడుతున్నాడు. మా చిన్నోడు ఏదో రోజు రెండు రెండు సినిమాలు అయితే పెన్డ్రైవ్లోకి వేస్తున్నాడు. ఇంకా అలాగైతే ఏదో సినిమా పెట్టారు, నేనే పెట్టమన్నాను. ఇంక పెట్టమంటే ఇంకా చూస్తా కూరగాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇక్కడ అరగంట అలాగ అయిపోయింది నాకు, అరగంట గంట కూడా అయిపోయింది. తొందరగా నచ్చిందంటే లేకనండి, నచ్చకపోతే అసలు చూడండి. థియేటర్కి అయితే అసలు ఇష్టం ఉండదు, ఇంట్లో అయితే కొంచెం అప్పుడప్పుడు చూస్తాను. కానీ ఇంక ఇక్కడ ఫ్రై అయితే వచ్చేసి క్యాలీఫ్లవరు, క్యారెట్, బంగాళదుంప, బీన్స్ ఈ నాలుగు అయితే చేసి ఫ్రై చేస్తున్నానండి. ఇలా చాలా బాగుంటుంది మిక్స్డ్ వెజిటేబుల్లా ఫ్రై చేసుకుంటుంటేని. ఇంకా అందుకని చెప్పేసి నచ్చుతుంది వీళ్ళకి బాగానే. ఇంకా ఫ్రై అయితే చేసేసి పప్పు చింతకాయలు మళ్ళీ తొందరగా ఇంకా అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా నేను వారానికి ఒకసారన్నా పప్పు చింతకాయ వండుతున్నాను. ఎందుకంటే సీజన్లోనే వస్తాయి కదండి ఇలాంటివన్నీ. మామిడికాయ టమాటో అంటే ఎప్పుడు వండి పప్పులే, ఇంకా అవి ఆరంభంగా ఇంకా అప్పుడు వస్తాయి. ఇలా సీజన్లో దొరుకుతుంది కాబట్టి నేను చింతకాయ చింత చిగురు అయితే మాత్రం బాగా వండుతాను నాకు దొరికినప్పుడల్లా. ఇంక ఇక్కడైతే పప్పు చింతకాయ వండుతున్నాను. ఇంక ఈయన అంటున్నారు ఇంక నీకు ఇంక ఏదంటే అదేనా అని చెప్పేసి, కానీ వండాలి కదండి. అలాగే మళ్ళీ ఏ సీజన్ అయిపోయిందంటే సంవత్సరం వరకు రాదు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ స్వామికి అయితే తీసేసి ఒక గిన్నెలో పెట్టేసి ఇంక అప్పుడు మళ్ళీ క్యారేజ్ అయితే సర్దుతున్నాను. ఇంక ఇలా మరి ఏం చేస్తామండి, మరి ఉన్నవాళ్ళు ఇంత దానికి వండుకుని మళ్ళీ కొంచెం కొంచెం రకాలన్నీ వేస్ట్ కదా అని చెప్పేసి కొంచెం కొంచెం అయితే ముందే పక్కన పెట్టేసుకుంటున్నాను. పక్కన పెట్టేసి ఇంకా ఈరోజు అయితే నాకు ద్రాక్షారవల్లి పని ఉందని చెప్పి నేను స్వామి కలిపి వెళ్ళామండి. కలిపి వెళ్ళి క్యారేజ్ ఇచ్చేసి ఆ పని చూసుకుని అయితే వచ్చేసాము. ఇంకా ఏదో దానికి బయటికి వెళ్ళడానికే సరిపోతుందండి, చిన్నదో పెద్దదో మొత్తానికి ఎక్కడికో చోటుకి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకైతే క్యారేజీ పెట్టేసి నేను పట్టుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసిన తర్వాత అయితే ఇంక ఇంటి నిండా బట్టలే, ఎక్కడ పడితే అక్కడ బట్టలే ఉంటున్నాయని చెప్పి కొన్ని బట్టలు అయితే మడత పెట్టాను. ఇంక నేను తర్వాత అయితే ఇంక వీడియో ఏం తీయలేదండి. ఇవాళ అయితే అత్తయ్య గారు మామయ్య గారు అయితే హైదరాబాద్ వెళ్తున్నారు. మా మద్ది గారు అబ్బాయి బర్త్డే ఉంది 13వ తారీఖుని, అందుకని చెప్పి వాళ్ళైతే ఇంక హైదరాబాద్ వెళ్తున్నారు. ఇంక నేను తర్వాత మధ్యాహ్నం నుంచి ఇంక ఇంట్లో పనులు ఇంక సక్కబెట్లు ఇవన్నిటిలోనే ఇంక నాకు అసలు వీడియో తీయాలన్న ఇదే రాలేదు. ఇంక అందుకని చెప్పి ఇంక ఈ రోజుకైతే మాత్రం ఈ వీడియో ఇక్కడితో ఇంతే అండి. ఇంకా అలాగే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అంటే ఇన్నిసార్లు ఎందుకు అడుగుతున్నానంటే మీకు గుర్తుంటుందేమో అని చెప్పేసి. అసలు చూస్తున్నారంటే బాగానే వెళ్తున్నాయి వీడియోస్ అయితేని, ఎందుకు అసలు లైక్ అయితే చేయట్లేదు, మరి తెలియట్లేదో మరి చూసేసి ఊరుకుంటున్నారో నాకు తెలియదు. కానీ ప్లీజ్ మళ్ళీ చెప్తున్నాను, లైక్ అయితే చేయండి. ఇంక ఇక్కడైతే మడత పెట్టినవి అన్నీ నేను ఎక్కడెక్కడ సర్దేసుకుని ఇంకా ఉన్నాయండి చాలా బట్టలు. ఇస్త్రీ బట్టలు అయితే ఇంక చెప్పక్కర్లేదు, చాలా బట్టలు ఉన్నాయి. నేను అసలే ఇంచుమించు నెల 15 రోజులు అవుతుంది ఇస్త్రీ చేసి.
ఓకేనండి, ఉంటాను. బాయ్.